మితు, ఇటు చూడు. Bye bye. Hi friends, welcome back to our channel Mom's Empire. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇండిపెండెన్స్ డే రోజు ఓ వ్లాగ్ ఫ్రెండ్స్ ఇది. ఇంకా నేను వాళ్ళ మితు వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళిపోయినా. నేను వెళ్ళిపోయేసరికి ఫ్లాగ్ హాస్టింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలందరూ లోపలికి వెళ్ళిపోయినరు. ఇంకా మేము కూడా వెళ్తున్నాం ఇప్పుడైతే. నేను లాస్ట్ ఇయర్ వెళ్ళలేను కానీ ఈ ఇయర్ వెళ్తున్నా. ఎందుకంటే మిత్తుగాడు స్పీచ్ ఇవ్వబోతున్నాడు. సో వాళ్ళు ఎట్లా ఇస్తాడు, ఎట్లా పర్ఫామ్ చేస్తాడు అనేసి చూద్దాం అనేసి వెళ్తున్నా. ఎందుకంటే ఇంటి దగ్గర వాడికి బాగా ప్రాక్టీస్ చేయించిన, బాగా మోటివేట్ చేసిన, స్టేజ్ ఫియర్ అస్సలు ఉండొద్దు అనేసి, భయపడకు, గట్టిగా చెప్పు అనేసి చాలా మోటివేట్ చేసిన. ఇంకా నేను చేసిన మోటివేషన్కి వాడి పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుందా అనేసి చూడడానికి వెళ్ళినా. మళ్ళీ వాడి లైఫ్లో ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కుతున్నాడు. ఆ స్టేజ్ చిన్నదా పెద్దదా అనే సమస్య కాదు, మనం స్టేజ్ ఫియర్ అనేది పిల్లలకు ఉండకుండా చూసుకోవాలి. ఎప్పుడు కూడా వాళ్ళకు మోటివేషన్ ఇవ్వాలి ఆ టైంలో. సో ఎందుకంటే మనం ఎంత చదివినా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా కూడా బయటకు వెళ్ళి మాట్లాడలేనప్పుడు మనం ఎంత చదివినా వేస్టే. ఇది నా ఒపీనియన్ మాత్రమే. మన మిత్తు క్లాస్లో ఎల్కేజీ, నర్సరీ మొత్తం మీద ముగ్గురు పిల్లలు మాత్రమే ఈ స్పీచ్ చెప్పిండ్రు. సో అందులో మన మిత్తు ఫస్ట్. ఇలాంటి పిల్లలకి మనం మోటివేషన్ చేసి సపోర్ట్ ఇస్తే చాలా మంచిది. వాళ్ళు గెలవకపోయినా సరే చాలా బాగా చెప్పామని ఒక్క మాట చాలు వాళ్ళు తృప్తి పడడానికి, ఇంకొక అడుగు వేయడానికి. వాడికి వచ్చిన గిఫ్ట్ డబ్బా గిన్నె కావచ్చు, ఐదు రూపాయల పెన్సిలే కావచ్చు, కానీ నాకు మాత్రం ఒక పెద్ద మెడల్ సాధించినంత ఫీల్ అయిపోయినా. ఎందుకంటే వాడు ఇప్పుడు యూకేజీ, యూకేజీలోనే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అదే మనం ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు స్టేజ్ మీదకి వెళ్ళి పర్ఫార్మెన్స్ కూడా చేయకపోతుంటిమి. ఇంకా మా మిత్తు అయితే స్పీచ్ స్టార్ట్ చేసేసిండు. కాకపోతే అసలు సౌండ్ నాకు అస్సలు వినబడతలేదు. నేను దూరం కూర్చున్నా అండ్ ఆమె మైక్ సరిగ్గా పెట్టలేనట్టుంది, అస్సలు సౌండ్ వినబడతలే బయటకి. అండ్ నేను ఎక్స్పెక్ట్ చేసినంతగా చెప్పలేకపోయిండు. ఇంటి దగ్గర చెప్పినలాగా అక్కడ చెప్తే బాగుంటుండే. ఎలా అయితే ఏముంది, పార్టిసిపేట్ చేపిస్తే చాలు పిల్లలకు చిన్నప్పటి నుంచి. మన మిత్తు స్పీచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇతర పిల్లలు కూడా చాలా బాగా చెప్పారు అండ్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయ్యాయి వేరే. ఇంకా మీరు ఎవరైనా లైక్ చేయకుండా మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.
मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू।
చాలా బాగా చేస్తున్నారు డ్యాన్స్ వీళ్ళు, నాకైతే చాలా బాగా నచ్చింది. మన మిత్తుకు అవార్డు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి. ఎవరైనా లైక్ చేయకుంటే మన వీడియోని like, share, subscribe friends, support చేయండి.